ఆత్మతత్వం అనేది మరుగుపడిపోయింది. దాన్ని ఉద్ధరించే కర్తవ్యం కోసం స్వామి వచ్చిన అవతారాలు అవి. అందులో అందరి పేర్లు చూడండి, సనా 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 అని ఉన్నాయి కదా. ఆ సనా అంటే ప్రేమ అని అర్థం. ఆ ప్రేమతత్వాన్ని అందించడానికి భగవంతుడు ఆ స్వరూపంలో దిగొచ్చాడు. అది మొట్టమొదటి అవతారం. తర్వాత రెండో అవతారమే యజ్ఞవరాహ అవతారం. సామాన్యంగా అందరూ మత్స్యావతారం మొట్టమొదటిది అనుకుంటారు, కాదు. మొట్టమొదటి వచ్చింది మనకి తెలిసిన అవతారాల్లో వరాహ అవతారం వచ్చింది. ఆయన ఏం చేశారంటే నీళ్లల్లో పడిపోయిన పృథ్వీని, భూమిని ఉద్ధరించి బయటికి తీసుకొచ్చారు. ఇక్కడే మనకు సందేహం వస్తుంది, ఏమిటండి సముద్రం ఉండేదే భూమి పైన, భూమిని తీసుకెళ్లి సముద్రంలో ఎలా పడేశాడు, ఇది కాంట్రడిక్టరీగా లేదా అని. చాలా జాగ్రత్తగా వినండి తత్వం. వేదం ఏం చెప్తుందంటే తైత్తిరీయోపనిషత్తులో మొత్తం సృష్టి గురించి చెప్పారు. చాలా అద్భుతంగా ఉంటుంది తైత్తిరీయోపనిషత్తు అర్థం చేసుకుని చదివితే. అందులో అంటారు, ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో.